Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనము చికెన్ కైమా ఉండలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఈ చికెన్ కైమా ఉండలు అనేటివి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్కి వచ్చేసి వెయ్యి సబ్స్క్రైబర్స్ అయ్యాయండి, చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికండి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇప్పుడు వచ్చేసి మనము చికెన్ కైమా ఉండలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి నేను ఈ చికెన్ తీసుకున్నానండి. ఎముకలు లేకుండా మెత్తని చికెన్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జాడలో ఈ చికెన్ పీసెస్ని వేసేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత అర స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక స్పూన్ వచ్చేసి కారం. మనం కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీరని కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఒక రెండు స్పూన్లంతా కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. మనం నీళ్ళు ఏం కలపాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇలా పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చేతికి అంటుకోకుండా ఉండడానికి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం తీసుకొని ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. బాల్స్ అంటగా చిన్న చిన్న బాల్స్ లాగా ఇట్లా చేసుకుందాం. ఇలాగనే చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా చికెన్ ఉండలు చేసుకున్నాను అండి మొత్తం. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టుకొని ఆయిల్ అనేది వేడి చేసుకున్నాను. వేడైపోయింది ఆయిల్ అనేది కూడా. ఇప్పుడు వచ్చేసి ఈ బాల్స్ని వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనము వేయించుకుందాము ఈ ఉండల్ని. కొన్ని కొన్ని వేసుకొని మనము ఈ ఉండల్ని వేయించుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనము ఫస్టే కలపకూడదండి, లేకుంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి. కొంచెం రెండు నిమిషాలు అలాగనే వదిలేసి మనం వేయించుకోవాలి. ఇవి మనం వేయించేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా మనకు వేగుతాయి బాల్స్ అనేటివి. మనకు చికెను ఉండలు అనేటివి రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతావి కూడా అట్లానే వేయించుకోవాలి.
మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకు చికెన్ ఉండలు అనేటివి రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.